సృష్టిలో పైసల కోసం పాకులాడే ఏకైక జీవి మనిషి మాత్రమే. మనిషి ఒక్కడే. ఈ సృష్టిలో ఎన్నో వేల లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటికి వేటికి డబ్బు పనికిరాదు, టిష్యూ పేపర్లో కూడా పనికిరాదు. ప్రకృతి ఉంది, భగవంతుడు ఉన్నాడు. భగవంతుడికి డబ్బు యూజ్ అవ్వదు, ప్రకృతికి డబ్బుతో పని లేదు, అన్ని వేల జీవరాశులకి డబ్బుతో పని లేదు. కేవలం మనిషికి మాత్రమే డబ్బుతో పని. దానితో ఎంత అవసరం అంటే దానికోసం ఫ్యామిలీలైనా వదిలేస్తాడు, ఫ్యామిలీతో బాండింగ్స్ వదిలేస్తాడు, ఎన్ని మోసాలన్నా చేస్తాడు, ఎన్ని పాపాలన్నా చేస్తాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే సృష్టిలో ఉన్న అన్ని జీవరాశులు బాగానే ఉన్నాయి, ప్రకృతి కూడా బాగానే పనిచేస్తుంది, భగవంతుడు బాగానే ఉన్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి మనిషికి మాత్రమే ఎందుకు మానసిక రోగాలు, అన్ని ప్రాబ్లమ్స్, స్ట్రెస్, ఒత్తిడి అన్నీ? ఇక్కడ సకల జీవరాశులు కేవలం మనిషి డబ్బు అనేది మనిషి సృష్టించుకున్నది. అది మనిషికి తప్ప ఈ భూమండలంలో భూమికి కాదు కదా, దేనికి టిష్యూ పేపర్లా కూడా పనికిరాదు. మనం సంపాదించుకునే డబ్బు సృష్టిలో మనకు తప్ప ఏ దేనికి పనికిరాదు, ఆఖరికి మనకు కూడా పనికిరాదు. పనికొస్తే మరి ప్రకృతి బాగానే ఉంది, జంతువులు బాగానే ఉన్నాయి, మనకేందుకు అన్ని ప్రాబ్లమ్స్? మానసిక ప్రాబ్లమ్స్, శారీరక ప్రాబ్లమ్స్ అన్నీ. బంధాలు ఉండవు, బంధుత్వాలు ఉండవు, ఎమోషన్స్ ఉండవు, ఏమి ఉండవు, ఓన్లీ మనీ. కనీసం మనీ అన్నా ఉంది అంటే అది లేదు. ఇక్కడ డబ్బు కోసం పాకులాడే జీవి ఏదైనా ఉంది అంటే అది మనిషి మాత్రమే. ఇంకా సృష్టిలో వేటికి డబ్బు అవసరం లేదు. డబ్బు అంత ఇంపార్టెంట్, డబ్బు అంత వాల్యూ అంటే మరి ప్రకృతికి డబ్బు ఇచ్చి చూడండి, పనికిరాదు. జంతువులకు డబ్బు ఇచ్చి చూడండి, పనికిరాదు. భగవంతుడికి డబ్బులు ఇచ్చి చూడండి, పనికిరాదు. ఆయన కూడా కొబ్బరికాయో పూలో పళ్ళో అడుగుతాడు. మన మీద ఇస్తున్నాం అంతే, అది మనం పెట్టుకున్న రూల్. సో సృష్టిలో వేటికి ఉపయోగపడిన డబ్బు మనిషికి మాత్రం ఎందుకు ఉపయోగపడుతుంది? ఇలా సృష్టి డబ్బు వెనకాల పరిగెట్టే మనిషి మూర్ఖుడా, లేదా ప్రకృతిని అనుసరించే ఈ జంతు జీవరాశులు, భగవంతుడు వీళ్ళు మూర్ఖులా?